Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల ఈరోజంతా ఆయన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలు బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వల్ల నాయన మమ్మల్ని ఇంతకాలం సజీవలెక్కల నుంచి భద్రపరిచి, కాచి కాపాడి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. ఈరోజంతా మమ్మల్ని కాపాడారు. మీకు వందనాలు తండ్రి. మా పని పట్ల తోడుగున్నారు. ప్రతి దాంట్లో మీ సహాయాన్ని ఇచ్చారు, మీ కృపనిచ్చారు తండ్రి. అయ్యా, అనేక విజయాలను అనుగ్రహించారు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. అయ్యా, ఈరోజు అంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోయింటే దయతో మమ్మల్ని క్షమించండి. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తంలో కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి, మీ బిడ్డలుగా అంగీకరించండి. మీ బిడ్డలుగా అంగీకరిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఇంకెన్నడూ నాయన తండ్రి ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి. మా కొరకు త్వరలో రాబోతున్నారు. మీరు ఆకడి కొరకు ఆయత్తపరచండి. మీరు ఆకడి పర్యంతరం ఎత్తబడే సంఘంలో ఉండి నాయన తండ్రి అనిత్య జీవాన్ని పొందే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన తండ్రి. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు. ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. అయ్యా, ఎంతమంది నాయన ఏ విషయం మీ పాదాల చెంత మొరపెడుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. ఎంతమంది ప్రార్థన అవసరం కోరి ఉన్న వాళ్ళందరినీ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మరొకసారి నాయన తండ్రి, ఈరోజు అంతట్లో మీరు చేసిన మేలును బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ తండ్రి, ఇదిగో నాయన రాత్రికాల సమయంలో మీరు తోడుగా ఉండండి, సహాయం దయచేయండి. సుఖమైన నిద్రనివ్వండి, చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేకున లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతిలో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.